ఎవరు బాబు వెనకాల నుంచి డబ్బులంతా పొడుస్తున్నారు?
దబ్బడం కాదండి, పెన్సిల్ పొడవలేదు, పిలిచాను. ప్లీజ్ నాకు టికెట్ తీసివరా.
ఆహా, చచ్చినా తీసివను. ఈ లసుకుటప నాకు తెలియదు అనుకుంటున్నావా? మొన్న ఈ మధ్య మీకంటే కొంచెం గ్లామర్ తక్కువ ఉన్న అమ్మాయి రెండు రూపాయలు ఇచ్చి ఓ టికెట్ తీసిమ్మంది. సరే పోన్లే కదా అని టికెట్ తీసిస్తే ఇచ్చింది రెండు రూపాయలు కాదు ఇరవై రూపాయలు అని పెద్ద గొడవ పెట్టుకుంది. లేడీస్ అంటే అది ఇది ఉంటుంది కదా, చుట్టూ ఉన్న మొగరాయిలందరూ కలిసి ఆ ఇరవై రూపాయలు నా చేత కట్టించారు, నో కక్కించారు. అప్పటి నుంచి ఓ నిర్ణయం తీసుకున్నాను, సాక్షాత్ శ్రీదేవి వచ్చి సిటీ బస్ ఎక్కి టికెట్ తీసివ్వమన్నా తీసివ్వను అని. అంతే, నన్ను వదిలే.
టికెట్ తీసుకోమంటే లెక్చర్ ఇస్తారేమిటండి బాబు? అసలు మీలాంటి హెల్పింగ్ నేచర్ లేని వాళ్ళని బస్సుల్లోనే కాదు ఈ భారతదేశంలోనే ఉంచకూడదు.
ఆ మాట అన్నాను మీరెవరండి? అంత హెల్పింగ్ నేచర్ మీకుంటే ఈ బస్సులో వాళ్ళకే కాదు భారతదేశంలో వాళ్ళందరికీ మీరే టికెట్లు తీసేవండి. షాపింగ్ వెళ్ళిపోయింది. హోల్డ్ ఆన్ డ్రైవర్, ఆపండి ప్లీజ్.
ఓయ్, ఎక్కడికయ్యా లైన్లో వెళ్తావా? అందరం తోసుకుంటూ వెళ్ళిపోతున్నా శోభన గదికి వెళ్ళినట్టు.
గా నేనే నీలా ఊపుకుంటూ డబ్బులు కట్టడానికి రాలేదు, క్యాషియర్తో పర్సనల్ పని ఉండి వెళ్తున్నాను తప్పగా. అవ్వా బిజీ వర్క్ ఓవర్ టెన్షన్, ఏం టైం కుదరట్లేదు. Excuse me, help me please.
I don't help you.
మీరు ఇందాక బస్సు మిస్సు, సారీ మీరు ఇదేం తెలియక అలా అన్నాను. అయినా మీరు బ్యాంక్ అని చెప్పలేదే.
ఏ మిస్టర్, నాది బ్యాంకో బస్ స్టాండో మీకు అనవసరం. వెళ్ళి కీలో నుంచండి, లేకపోతే నేనేం చేయను, వాళ్ళతో చెప్తే వాళ్లే చూస్తారు.
లేకపోతే ఏం చేస్తారండి? ఏంటండి వాళ్ళు చూసేది? కొత్తిమీర కట్ట.
హలో రాజా, ఏమిటి పొద్దునే కొత్త క్యాషియర్ మీద కొత్తిమీర తోటకూర అంటూ రెచ్చిపోతున్నావు?
అదే అదేం లేదు మేడం. మేడం మేడం ఈ క్యాష్ కట్టించుకోమండి మేడం.
వాణి, మన రెగ్యులర్ కస్టమర్, కట్టించుకోవే.
నీకు తెలీదే, ఇతనికి చాలా పొగరు.
పొగరా నాకా? చెప్పండి మేడం, మీరు చెప్పండి.
చచా, మనిషి చాలా మంచివాడే, కాకపోతే నిమ్మకాయ సైజంత వెర్రుంది.
అదే అది అబే అది ఎప్పుడో పోయింది మేడం, మందులు తింటున్నాగా హోమియోపతి. మేడం మేడం ఆ చేతులతో నవ్వుతూ ఇది కట్టించుకోండి. నమస్తే మేనేజర్ గారు.
ఏం రాజా, బాగున్నావా? మీ తాతయ్య గారు ఎలా ఉన్నారు?
ఆయనకేమండి నిక్షేపంగా ఉన్నారు.
ఏంటయ్యా సున్నం సుబ్బారావు, ఏం చేస్తున్నావు?
ప్లాస్టింగ్ చేస్తున్నానండి.
ప్లాస్టరింగ్? సున్నం చేసేవాడిని తీసుకొచ్చి తాపీ పనిలో పెట్టుకోవడం నా బుద్ధి తక్కువ. కాస్త సిమెంట్ ఎక్కువేసి బాగా తిట్టంగా.
మన గురించి తెలియదు అనుకుంటాను. సున్నం వేయడంలో స్టేట్ ఫస్ట్ వచ్చాను, టాపీ మేస్త్రిలో ఫస్ట్ వస్తాను. రేపు మేస్త్రి అయిన తర్వాత చెప్తాను. ఏంటండి చాలా జాగ్రత్తగా పరిశీలిస్తున్నారు? ఇల్లు కట్టే ప్లాన్ ఏమైనా ఉందండి?
ఏ లేదు, అదే ఇంత ఇల్లు కట్టాలంటే ఎంత అవుతుంది?
ఏది ఎంత ఇల్లు అండి? పది లక్షలు అవుద్దండి.
పది లక్షలు. మరి దానిలో సగం అయితే
ఐదు లక్షలు అవుద్దండి.
మరి అందులో సగం అయితే?
రెండున్నర లక్షలు అవుద్దండి,
బ్రో, ఈ స్తంభాలను లేకుండా కడితే?
మొత్తం కూలిపోద్దండి.
ఓహో,
ఏమన్నా ఇల్లు కట్టే ఐడియా ఉందా, లేకపోతే నా పని కొట్టడానికి వచ్చారా?
అది కాదండి, ఓ మోస్తరు ఓ మిడిల్ క్లాస్ ఇల్లు కడితే ఎంత అవుతుందండి?
ఇప్పుడు నాలాగా పని తెలిసినోడు కట్టాడు అనుకోండి, చాలా సౌక అయిపోద్దండి.
నీలాగా
అండి టవల్ వేసుకొని బనీన్ వేసుకొని నిక్కరేసుకున్నాను అనుకున్నారా? ఇప్పుడు బెజవాడ ప్రకాశం బ్యారేజ్ ఉందండి, అది నేనే.
ఉంది. నువ్వా?
కట్టాల్సింది కొంచెంలో మిస్ అయిందండి. మద్రాస్ ఎల్ఐసి బిల్డింగ్ ఉందండి, అది నేనే.
ఉంది. నువ్వా?
కట్టాల్సింది కొంచెంలో మిస్ అయిందండి.
ఇదిగో ఈ కథలన్న ఆపు, లేకపోతే ఈ బిల్డింగ్ కూడా మిస్ అవుతుంది. మినిమం ఎంత అవుతుందో చెప్పు.
బాబు బాబు, నిజంగా మీకు ఇల్లు కట్టాలని ఉందండి?
ఉంది.
ప్రమాణ పూర్తిగా ఉందండి.
ఉందయ్యా.
ఎండగా ఉంది, లోపల కూర్చుందాం. ఇది కట్టుకోండి. పక్క తప్పుకోండి.
ఎంత అవుతుందో చెప్పవా.
మీకు కంగారు ఎక్కువండి, నాకులాగానే ఉండాలండి. ఆ మాత్రం ఉండాలండి. సూరు పాయింట్ గా కట్టాలనుకున్నప్పుడు ఆ మాత్రం ఉండాలండి. కట్టేద్దామండి, నేను ఉన్నాను కదండి.
ఇదిగో తక్కువలో ఎంత అవుతుందో చెప్పవా.
అది ఎలా చెబుతామండి? పిండి కొద్దీ రొట్టండి, సిమెంట్ కొద్దీ ఇసుకండి, డబ్బు కొద్దీ ఇల్లండి. ఇప్పుడు మనం ఇలా వెళ్ళిపోవచ్చండి, ఇలా వెళ్ళిపోవచ్చండి, ఇలా స్ట్రైట్ గా వచ్చేసండి. ఇప్పుడు మనం ఇలా వెళ్ళిపోదామండి.
ఒకటి మాత్రం నాకు పూర్తిగా అర్థమైందయ్యా, నువ్వు చచ్చిన పాయింట్కి రావు, నేను అలా వెళ్తాను.
ఏంటండి బాబా బాబా బాబు, మీకు కూడా కోపం ఎక్కువండి నాకులాగానే. ఇప్పుడు కరెక్ట్గా చెప్పేస్తానండి, కరెక్ట్గా చెప్తానండి, కరెక్ట్గా చెప్పేస్తానండి.
చెప్పు చెప్పు
కొబ్బరికాయ కొట్టిన దగ్గర నుంచి అండి గుమ్మడికాయ కట్టే వరకండి కరెక్ట్గా చెప్తానండి.
చెప్పు చెప్పు.
రెండు లక్షల కంటే ఎక్కువ కదండి.
రెండు లక్షలా?
ఇల్లు ఎప్పుడు మొదలు పెడదామండి?
రెండు లక్షలు దొరికినప్పుడు చెప్తాలే.
ఆహా, రెండు లక్షలు లేకుండా ఇల్లు కడదామని వచ్చావా? <laughs> రూపాయిన్నర ఉందా? పోనీ రెండు రూపాయలు ఉందా ఇల్లు కట్టడానికి? ఇలా అడుక్కుంటే వెళ్ళు. ఈ బిల్డింగ్ ఎంత అవుద్ది, ఈ బిల్డింగ్ ఎంత అవుద్ది, పై కప్పు ఎంత అవుద్ది, పిల్లర్స్ లేకుండా ఎంత అవుద్ది? కడతాడంటే ఇల్లు కట్టమే కట్టు. పొద్దున ఆడు తిట్టాడు, ఇప్పుడు నువ్వు.
అలిపిరి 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 వెళ్తావు బాబు. రిక్షా మీద అయితే ఐదు రూపాయలు అవుతుంది, నా సైకిల్ అయితే జస్ట్ వన్ రూపీ.
సైకిల్ మీద ఎవడతాడు ఎలా బాబు?
ఈడోడండి బాబు. అలిపిరి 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 అలి.
ఏంటే ప్యాసింజర్లు సైకిల్ మీద తీసుకెళ్తావా?
మా సెంటర్లోకి వచ్చి మా బేరాలు జరగొడతావా? ప్యాసింజర్లు సైకిల్ మీద తీసుకెళ్ళడం చరిత్రలోనే లేదు.
మారుతున్న కాలం బట్టి మనం మారాలి బ్రదర్. చిన్నప్పుడు చెడ్డీ లేకుండా తిరిగాం, ఇప్పుడు చెడ్డీ లేకుండా తిరుగుతావా? ఇది అంతే, అడ్జస్ట్ చేసుకోవాలి బ్రదర్.
విమెన్స్ హాస్టల్ దగ్గరికి మూడు రూపాయలే కదయ్యా.
చాలా చాలే పోమ్మా, ఐదు రూపాయలు తక్కువైతే మాకు కిట్టదు.
Hello madam.
Hello.
ఏమిటంత నీరసంగా నడిచి వెళ్తున్నారు?
ఈ రోజు బస్సులు లేవండి, రిక్షా ఆటో రేట్లు మండిపోతున్నాయి.
పోనీ నా సైకిల్ మీద ఎక్కండి.
మీకెందుకంటే శ్రమ?
ఇప్పుడు శ్రమ ఏం లేదండి, జస్ట్ రూపాయి.
అదేమిటండి?
అదే ప్రజాసేవ ఒత్తిడి చేయకూడదు కదండి, అందుకని నార్మల్ ఛార్జెస్ వన్ రూపీ. ఆలోచించకండి, అతి చౌక బేరం, ఎక్కండి రండి. అవునండి, నా అకౌంట్లో డబ్బు ఎంత ఉందండి?
నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు అనుకుంటానండి.
ఓ thanks.
మనం మూడు రూపాయలు టిఫిన్ చేస్తే ఒక నిమిషం దిగండి. సైకిల్ పట్టుకోండి.
అదేమిటి ఇచ్చాను కదయ్యా?
నాకు కదండి, మా ఫ్యామిలీ వెయిటింగ్ విత్ సైకిల్.
ఏడ్చినట్టుంది, తీసుకెళ్ళు.
ఇది తీసుకోండి. ప్రసాదం అండి. ఇది పట్టుకోండి, ఇది కూడా పట్టుకోండి, తప్పుకోండి. ఎక్కండి ఎక్కండి.
పులిహార కోసం అలా ఎగబడ్డారేమిటండి?
తప్పదండి, అదే నా ఎయిమ్, that is my జయం.
గుడి దగ్గర అడుక్కోవడం మీ జయమా?
అది కాదండి, పైసా పైసా కూడబెట్టి ఓ ఇంటి వాడిని అవ్వాలనేది నా జీవిత ధ్యేయం.
ఓ ఇంటివాడా?
ఎస్. ఈ ఓసి పులిహారతో ఈ రోజు భోజనం డబ్బులు పది రూపాయలు మిగులు, అంటే దీంతో కలిపి యాభై వేల రూపాయలు అయిందనమాట. ఇంకా లక్ష యాభై వేల రూపాయలు ఎప్పుడు సంపాదిస్తానో, ఎప్పుడో ఇంటి వాడిని అవుతానో అంతా పులిహార దేవుడికే తెలియాలి.
అయినా మగవాడంత పిసినారుగా ఉండకూడదండి.
ఆహా, అయితే మీరు మాత్రం ఏంటండి ఐదు రూపాయల రిక్షా ఎక్కకుండా రూపాయి సైకిల్ ఎక్కారు? పర్లేదు చెప్పండి.
మీలాగే పైసా పైసా కూడబెట్టి ఓ ఇంటిదాన్ని కావాలనుకుంటున్నాను.
దిగండి. సెకండ్ ఉండి సేమ్ పొజిషన్ సేమ్ సిచ్యువేషన్, మన ఇద్దరు ఎలా కలిసిపోయామండి పాలు నీళ్ళలాగా.
పాలు నీళ్ళ?
Yes.
అది భార్యాభర్తలకు వాడాల్సిన ఉపమానం అండి.
ఓ సారీ, పదండి.
వద్దండి, నా స్టేషన్ వచ్చింది.
ఏమన్నా ఆగండి, ఈ నూరు పైసలు మీ స్వహస్తాలతో రేపు నా బ్యాంక్ అకౌంట్లో మీరే వేసేయండి. ఏమన్నా పొట్లండి. Thanks. ఏమండి
ఏమండి, ఎక్కడికి ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
చెప్తానండి.
అయ్యో మిమ్మల్ని, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఏమండి ఎక్కడికి తీసుకెళ్తున్నారండి? అయ్యో ఏమిటండి ఇక్కడికి తీసుకొచ్చారు? సినిమాలో లాగా రేప్ సీన్ పెడదామనా? విరిగిపోతాయి.
చచ్చా, నేను అలాంటి వాడిని కానండి.
మరి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారండి?
చెప్తానండి. చూడండి, ఇది నా స్థలం, పక్కన ఉన్నది మీ స్థలం. అంటే మీరు కొనాల్సింది. రేటు కూడా ఎక్కువ లేదు, లక్ష రూపాయలే. ఇక్కడ మన ఇద్దరం ఒకేసారి ఒకే మేస్త్రితో ఒకే కూలీతో ఇల్లు మొదలెట్టామనుకోండి, సగం ఖర్చుతో ఫినిష్ అయిపోతుంది. అప్పుడు ఎంచక్క హాయిగా మన ఇద్దరం ఏ టెన్షన్ లేకుండా ఒక ఇంటి వాళ్ళం కావచ్చు. ఏమంటారు?
ఓ ఇంటివాడు అవడం అంటే ఇల్లు కట్టడమనా మీ ఉద్దేశం?
అవును. ఏ
అంటే మీ ప్రాబ్లం ఇల్లా?
అంటే మీ ప్రాబ్లం అది కదా?
కాదు, నాది పెళ్లి ప్రాబ్లం.
అదేంటండి, ఓ ఇంటి దానికి కావాలన్నారుగా?
ఆడపిల్ల ఓ ఇంటిదాని కావాలి అంటే అర్థం ఏమిటండి?
ఓ గాడ్, నేను ఆ రూట్లో వెళ్ళలేదండి. అయితే మీరు డబ్బు దాచుకునేది పెళ్లి కోసమా?
అవునండి, నా అనేవాళ్ళు లేని అనాథని. నా కాళ్ల మీద నేనే నిలబడి నా పెళ్లికి నేనే ఏర్పాట్లు చేసుకుంటున్నాను. ఇవాళ సాయంకాలం నాకు పెళ్లి చూపులు, అర్జెంటుగా వెళ్ళాలి. హాస్టల్ దగ్గర దించండి.
ఐదు రూపాయలు అవుతుంది. ఏమండి, నా సైకిల్ ఇచ్చేసానండి. రే హలో,
అయ్య బాబాయ్, అయ్యో అయ్యో అయ్యో, నేనాగను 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 బాబాయ్, అయ్యి బాబాయ్, నేనాగను బాబాయ్, అయ్యో అమ్మో దొరికితే చంపేస్తాను.
ఆగితే తిట్ల కార్యక్రమంతో పూర్తవుతుంది, లేదా చంపి పాతి పెట్టే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఇంకా నేను వదలను. నా నెత్తి పగిలింది నీ వల్ల. రే ఆగు, రేయ్, అవుతా లేదా?
నేనాగను నేనాగను దేవుడు. అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, బాబాయ్ మీకు దండ పెడతాను బాబాయ్, నన్ను వదిలేయ్ బాబాయ్.
దగ్గర రెండు లక్షలు తీసుకొస్తే ఇల్లు పూర్తి చేస్తానన్నావు, కనీసం కప్పు దాకా కూడా రాలేదు కదా.
అన్నాలండి బాబు, కొత్తగా మేస్త్రి ఉండి ఓ లక్ష రూపాయలు అటు ఇటు అవుద్ది. అంత మాత్రానికే ఇంటి చుట్టూ తిప్పి కొట్టాలా? మనకి ఇసుక ఉందండి, సిమెంట్ ఉందండి, కలప ఉందండి, మీరున్నారండి, నేనున్నానండి. ఇంకొక యాభై వేలు తీసుకొస్తే టాపు లేచిపోద్దండి.
ఒరేయ్, నేనున్నాను కదా నేనున్నాను కదా నా ఇంటి కప్పు లేకుండా చేసావు కదరా. ఒరేయ్, నా ఇల్లు పూర్తి చేసేదాకా నువ్వు గోడ కూడా తిరగడానికి వీల్లేదు, పైన ఉంచావు, పైన ఉండాలంతే.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, వెళ్ళిపోతావేంటయ్యా బాబు? అయ్యో ఒరే సుబ్బిగా, నీ బతుకిలా అయిపోయిందేంట్రా? జీవితంలో పైకి వస్తావు అనుకున్నాను కానీ గోడ మీదకి వస్తావు అనుకోలేదు.